హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Intlo house wife Swathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. ఇంకా పూజకైతే మొత్తం ప్రిపరేషన్ అయిపోయింది, ఇంకా పూజ చేయాలి. ఫస్ట్ అయితే పిల్లలకైతే దోశ అయితే చేశాను అనమాట. దోశ తింటున్నారు. ఇంకా వాళ్ళు తిన్నారనుకోండి కొంచెం ప్రశాంతంగా ఉంటారు, నన్ను ప్రశాంతంగా ఉంచుతారనమాట. ఏది తీసుకోరు, అన్నీ నేనే చేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈరోజు సోమవారం కదా, స్వామివారికి ఎంతో ఇష్టమైన మన శివయ్యకు స్వీట్ పొటాటో అనమాట. ఇంకా ఇవైతే స్వామివారికి అయితే చేద్దామని ప్రసాదంగా అనుకుంటున్నా. ఇంకా ఇక్కడైతే పెట్టేసిన అనమాట. ఇప్పుడైతే పూజ రూమ్లోకి వెళ్దాం పదండి. పూజ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చూడండి మీరు కూడా, పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. పూజ అయితే చేసేసుకున్నా. ఇంకా మా వాళ్ళు చూడండి, గో మొత్తం టిఫిన్ తెస్తే సాంబార్ మొత్తం వాళ్ళకి నేను ఇంట్లో చేసేది ఏది వద్దంట, బయట నుంచే దోశ కావాలంట, అందులో ఒక సాంబార్ కూడా కావాలంట. ఇంకా తింటారులే అని అన్నీ పెట్టేసి వెళ్ళినా. మొత్తం చూడండి ఎట్లా చేసిండ్రు. నేను ఒక సైడ్ చేస్తుంటే ఒక సైడ్ ఇంకా పూజ అంతా అయిపోయింది. కొద్దిసేపు ఇంకా లింగాష్టకం చదువుకొని నేను కూడా ఇంకా తినేస్తాను అనమాట. మీకు ఒకటి చూపిస్తారండి, మా చిన్నోడు ఎంత కష్టపడి చేస్తుండో చూపిస్తా. అట్లుంటుంది. నేను నీట్గా ఆడ చెప్పుల స్టాండ్లో సర్ది పెడితే ఇట్లా కుప్పలు కుప్పలు, అసలు చెప్పులు అయితే మళ్ళీ దొరకనే దొరకవు. ఒక్క వస్తువు ఒక్క చోట పెడితే మళ్ళీ అది దొరికితే ఒట్టు చూడండి, నిజం చెప్తున్నా. నిన్న ఆదివారం అయినా అమావాస్య అయినా అన్నీ సర్దుకున్నా, మళ్ళీ అన్నీ గలీజ్గా అవుతాయి. ఎవరైనా వస్తే అవును ఇంతగానం ఉన్నావు మనిషివి గట్లనేనా అని ఎవరైనా అంటారేమో అని భయానికి ఎప్పటి పని అప్పుడు. ఇప్పుడు ఇంట్లో చూపిస్తానండి. నేను కిచెన్లో ఒక పని చేస్తుంటే చెప్పండి, ఒక్క నిమిషం 2 నిమిషాలు మెత్తలు సోఫా అయితే ఎన్నిసార్లు సర్దుతానో నాకే తెలియదు. ఎట్లా సతాయిస్తున్నారంటే ఎప్పుడెప్పుడు పెద్దగా అవుతారా దేవుడా అనిపిస్తుంది, అట్లుంది. నేను ఓ సైడ్ సర్దితే ఓ సైడ్. ఇంకా ఈరోజు యాపాకు అనమాట. అసలు ఎంత గోగుడ పెడుతుందంటే కొంచెం ఎవరైనా గ్లీజర్ వాడుతూ ఉంటే ఖచ్చితంగా అయితే 1 ఇయర్కి ఒకసారి చేంజ్ చేయండి. ఆ గ్లీజర్ వాటర్ అట్లే పోసుకుంటే మొత్తం పై అంతా దురద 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 ఉంటుంది అనమాట. ఇంకా అందుకనే ఈరోజు కొంచెం యాపాకు అయితే తెప్పించిన అనమాట. ఇంకా పిల్లలకైతే పోస్తా అనమాట. గో కూడా చాలా ఎక్కువైంది, పిల్లలు అయితే మరీ ఘోరంగా చేస్తున్నారు. అందుకే ఏ వేపాకు కూడా తెప్పించిన. ఇంకా ఇప్పుడు ఇంకా ఆ గ్లీజర్ నీళ్ళు కొన్ని రోజులు అయితే పంపిస్తాం. మరి చల్ల నీళ్ళు పోస్తుంటే చిన్న చిన్న అవేమంటారు చెమటకాయల టైప్ అవుతున్నాయి. అందుకనే ఇంకా కొంచెం గోరువెచ్చగా చేస్తే పడతలేమన్నమాట వాటర్. దాన్ని చేంజ్ చేయించిన తర్వాతనే ఆ వాటర్ అయితే వాడతా. అంతవరకు ఇంకా గ్యాస్ మీద గ్యాస్ అయిపోయినా పర్లేదు, ఇంకా మా ఆయన దెబ్బకు అట్లనన్నా చేంజ్ చేపిస్తా.
ఇంకా ఈరోజు ప్రసాదంగా ఇవైతే చేశాను కదా, ఇప్పుడైతే మా పిల్లలకి పెడదామని అయితే పెడుతున్నా అనమాట. మా పెద్దోడు ఇవి చూసి లెగ్ పీసులు అంట, లెగ్ పీస్ అంటుండు. మా చిన్నోనికేమో వద్దంట.
ఎత్తుకొద్దాటుంది.
బాలేదా?
ఆకు పెట్టిన బొక్క బొక్క.
ఇది ఇంత తిన ఇట్లా.
బాగుంది.
బాగుంటుంది. దా మరి తిందిరా. ఇదినా నీకు?
పుల్లని చల్లుకునే చల్లుకునే.
తింటావా? కొంచెం తిను, పట్టుకో. చిన్నప్పుడు ఇష్టంగా తినేదాన్ని కానీ ఈ మధ్యనే కొంచెం తింటలేను అనమాట.
పెట్ట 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 పెట్టండి.
తిను.
పెట్టనా? బాగుందన్నా.
ఈరోజు ఫుల్గా కొబ్బరిలు ఉన్నాయి. కొబ్బరి పచ్చడి అయితే చేసుకుందామా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోలో కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే చేసుకోవడం ఈజీ, కానీ వీటిని పగలగొట్టుకోవడమే చాలా కష్టం. ఫస్ట్ అయితే పగలగొట్టుకుందాం రండి. కొబ్బరి కర్రీ అంటే ఇష్టం ఉండదు కానీ కొబ్బరి పచ్చడి అంటే చాలా ఇష్టం. అందుకనే ఇంకా ఈరోజు ఇన్ని కొబ్బరికాయలు ఉన్నాయి కదా, వేస్ట్ ఎందుకు చేయడం అని ఇదైతే. అవును, మీరు ఎప్పుడైనా కొబ్బరి పచ్చడి తిన్నారా? కొబ్బరి పచ్చడి కానీ, కొబ్బరి కర్రీ కానీ, కొబ్బరి హల్వా కానీ బాగుంటాయి, ట్రై చేయండి ఒకసారి. ఇవన్నీ పలగొట్టుకొని మళ్ళీ వస్తా. ఏం లేదు, దీన్ని తీసుకొని ఇట్లా దన్నా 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 కొట్టేసినాం అనుకోండి, వస్తుంది, ఊడొస్తుంది. ఇంకా చూసారా, కొబ్బరి తీస్తే ఇదంతా ఎట్లయిందో, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఎగిరినాయి అన్నమాట. ఇంకా ఇవి ఇన్ని వచ్చినాయి. ఇవి ఇన్ని ఉన్నా మా ఇంట్లో సరిపోవు అనమాట. మా ఇంట్లో మా పిల్లలైనా మా ఆయనైనా నేనైనా అంత ఇష్టంగా తింటాము. నాకు కొబ్బరి కర్రీ అంటే ఇష్టం, కాకపోతే మా ఆయనకి కొబ్బరి చట్నీ కావాలి. కొబ్బరి కర్రీ చేసినాను అనుకోండి మళ్ళీ చివాతి. అందుకనే కొబ్బరి కర్రీ కాకుండా కొబ్బరి చట్నీ చేస్తున్నా. ఇంకా ఒలుచుకోవడం అయిపోయింది, కట్ చేసుకుంటా చిన్న చిన్నగా, ఎందుకంటే మిక్సీ పట్టేటప్పుడు మళ్ళీ మిక్సీ ఏమైనా రిపేర్ వచ్చింది అనుకోండి చెమడాలు అయితే వీటిని అన్నిటిని కట్ చేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఇవి అన్నమాట పచ్చిమిర్చి, వీటిని మెత్తగా అయితే గ్రైండ్ పట్టేసుకోవాలి. అంటే కొంచెం స్పైసీగా అయినా తీసుకోవచ్చు, కాకపోతే మా పిల్లలు తినరని నేను కొంచెమే తీసుకుంటున్నా. మీరు ఒకవేళ స్పైసీగా తినాలనుకుంటే ఇంకొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని మిక్స్ అయితే పట్టేసుకుందాం.
ఇలా అయితే మెత్తగా అయితే మిక్స్ అయితే పట్టేసుకున్నా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసేసి నేను బాండీలో అయితే వేయించుకుంటున్నా. కొంచెం ఆయిల్ అంటే నిన్న పూరి చేసినది అట్లే ఉందన్నమాట. ఇంకా దాన్ని ఎక్కువ రోజులు అట్లే పెడితే మంచిది కాదు కదా, అందుకని ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. కొంచెం కొబ్బరి చట్నీ లెక్క ఆయిల్ ఎక్కువనే పడుతుంది, కాకపోతే కొంచెం ఉంది ఇంకా సరిపోతుంది నాకైతే. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒకటి వట్టి మిరపకాయ, కొంచెం కరివేపాకు, కొంచెం దూరం ఉండి వేసుకోండి, మూత చిటప. ఆనియన్స్ కూడా, ఈ ఆనియన్స్ మంచిగా మగ్గిపోవాలన్నమాట. మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుంది. మా పిల్లలు ఆనియన్స్ వేస్తే తినరు కానీ ఇంకా ఈరోజు అయితే వేసిన. మంచి మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, దీన్ని ఒక్కసారి బాగా కలిపేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, దీన్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొంచెం టమాటా చారు చేద్దాం అనుకుంటున్నా. కొబ్బరి ఇంకా పచ్చిమిర్చి కదా, ఇంకా ఇప్పుడు అది కూడా వేస్తాం. ఒక్క 2 నిమిషాలు బాగా మగ్గబెట్టుకుంటే వేడి వేడి కొబ్బరి చట్నీ రెడీ. బాగా కలిపేసుకొని 2 నిమిషాలు మూత పెట్టేసుకోండి. అబ్బా వీడియో కష్టాలు ఇట్లుంటాయి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ప్రజెంట్ కిచెన్ పరిస్థితి అయితే ఇట్లుందనమాట. ఇంకా రసం కూడా ఆల్మోస్ట్ అయితే దగ్గరకు వచ్చింది. ఇంకా 36 ప్లేట్లు ఎందుకని ఈ ప్లేటే పెట్టినా దాన్ని కూడా కామెంట్ చేయకండి, తోమే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. ఇంకా గిన్నెలు ఆల్రెడీ ఉన్నాయి. ఇల్లు కూడా అంటే కిచిడి కిచిడి అయిపోయింది అనమాట, చెత్త చెత్త. మా ఆయన వచ్చేలోపు ఇదంతా నీట్గా పెట్టాలి, లేదనుకోండి మళ్ళీ ఊకే ఉరుగుతాడనమాట. ఇంకా మా ఆయన తినేసి అయితే వెళ్ళిపోయిండు అనమాట. ఇప్పుడే బట్టలు గిట్లా అన్నీ ఆరేసిన, ఇంకా గిన్నెలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. వంట అవి ఇవి చేసేలోపు మా పెద్ద ఆయన అయితే లేసేసిండు. కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామంటే ఇదే పరిస్థితే. ఇంకా ఎప్పుడూ ఇంతే, వాళ్ళు పడుకున్నప్పుడు తొందర తొందర వంట కంప్లీట్ చేసిన, ఈ గిన్నెలన్నీ తోమేసిన, బట్టలు గిట్లా ఆరేసిన, ఈ పనులు చేసేలోపు వాళ్ళు లేస్తారు. మళ్ళీ వాళ్ళు లేచిన తర్వాత కొంచెం సముదాయించి తర్వాత తినిపించి తర్వాత అది ఇది అన్నలోపు సాయంత్రం అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం స్నానాలు, తినిపించడం, పడుకోబెట్టడం అన్నీ ఇవే రొటీన్ రొటీన్ రొటీన్. సర్లేండి, ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట. కొబ్బరి పచ్చడి ప్రాసెస్లో ఒక్కసారి చేసుకోండి, నిజంగా సూపర్గా ఉంటుంది. చిన్న పిల్లలైనా ఇష్టంగా తింటారనమాట. నన్ను నమ్మి ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, అలాగే ఒక్క చిన్న లైక్ ఇచ్చి, ఇలాంటి వీడియోస్ కోసం మరిన్ని చూడాలనుకుంటే do follow for more videos. ఉంటాను, బాయ్ అండి.